Welcome back to V news. Speaker Ayyannapatrudu గారు చొరవతో నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ జిమ్ పరికరాల పునరుద్ధరణ. నర్సీపట్నం అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజీలో ఉన్న వ్యాయామశాల పరికరాలు మరమ్మతు చేయబడ్డాయి. స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు తన వ్యక్తిగత నిధులతో ఆ వ్యాయామశాలను పునరుద్ధరించారు. రెండు వేల పద్దెనిమిదిలో కాలేజీ విద్యార్థులు మరియు బయట యువకుల కోసం సుమారు పది లక్షల రూపాయలతో జిమ్ పరికరాలను అయ్యన్న గారు ఏర్పాటు చేయించారు. అయితే సరైన నిర్వహణ లేక ఆ పరికరాలు నిరుపయోగంగా మారాయి. సమీప కాలంలో డిగ్రీ కాలేజీని సందర్శించిన స్పీకర్ అయ్యన్నపాత్రుడు నిరుపయోగంగా ఉన్న వ్యాయామశాల పరికరాలను చూసి తక్షణమే మరమ్మతు చేపట్టాలని నిర్ణయించారు. వారం రోజుల్లోనే అన్ని పరికరాలను సరిచేసి విద్యార్థులు మరియు యువకులు వాడుకునే విధంగా సిద్ధం చేయించారు. ఈ చర్యల వల్ల స్థానిక యువత మరియు విద్యార్థులు మళ్లీ వ్యాయామం చేసేందుకు సదుపాయం లభించింది.
నేను ఇక్కడ, నా పేరు శ్రీనివాస్, ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో నర్సీపట్నం పీడీ కింద వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇది మీరు చూసారు కదా, ఇదంతా జిమ్. ఈ జిమ్ అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో అయ్యన్నపాత్రుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి వాడేవారు. తర్వాత కొంతకాలం దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ రీసెంట్గా మన మన అయ్యన్నపాత్రుడు గారు వచ్చి మరి దీన్ని చూసి మాకు బాగోలేదు, ఒకసారి చేయించండి అని మళ్ళీ ఏం చేస్తున్నారు, దీన్ని మొత్తం రిపేర్ చేయించి ప్రజెంట్ వర్కింగ్లోకి వచ్చింది ఇది. ఇక్కడ స్టూడెంట్స్ ప్లస్ అంటే గవర్నమెంట్ డిగ్రీ గల స్టూడెంట్స్ ప్లస్ అవుటర్స్ కూడా వచ్చి చేసుకుంటున్నారు. మీరు కూడా ఎవరైనా వీలున్న వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. సుమారు అది మొత్తం సుమారు పది లక్షల ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ. మాక్సిమం మన బాడీకి సంబంధించిన ఫిట్నెస్ సంబంధించిన మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్, బైసెప్స్ కానీ స్టమక్ కానీ మొత్తం లెగ్స్ మొత్తం అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నవి. ఎవరైనా అవైలబుల్ ఉన్న వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం, మార్నింగ్ టైంలోని మార్నింగ్ సిక్స్ తర్వాత తర్వాత మా ఈవినింగ్ అయితే సిక్స్ బిఫోర్ వచ్చి చేసుకోవచ్చు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇది ఎటువంటి మా జిమ్ మా కాలేజ్కి ఇచ్చినందుకు అయ్యన్నపాత్రుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.